భారతదేశంలో స్వాతంత్ర్యమునకు పూర్వమే అస్పృశ్యులకు కల్పించిన రిజర్వేషన్లను ఆంధ్రప్రదేశ్ ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ వ్యతిరేకిస్తూ ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు గుబ్బలరాజు మాట్లాడుతున్న ఆనాటి నుండి నేటి వరకు పదిహేను శాతం రిజర్వేషన్లు వర్గీకరణ లేకుండా అమలు చేయడం జరుగుతుంది. ఏడుగురు సభ్యులతో కూడిన ధర్మాసనం ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన రెండు వేల నాలుగు సంవత్సరంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తొలగించారు. ఎస్సీలను ఉపకులాలుగా వర్గీకరించుకోవచ్చని, క్రిమిలేయర్ వర్తింపజేయాలని రాష్ట్రాలకు అధికారాలు ఇవ్వడం జరిగిందని, ఈ తీర్పులో ఎస్సీలు మట్టి ఈ తీర్పులో ఎస్సీలు మట్టి పిసుకున్న వారు కానే మిగిలిపోయారని అన్నారు. కానీ డిగ్రీ, ఇంటర్మీడియట్, టెన్త్ క్లాస్ చదువుకున్న యువకులు మట్టి పిసుకున్న వారిగానే ఉన్నారని, ఇది సుప్రీంకోర్టు వారు గ్రహించకపోవడం విచారకరం. ఈ ఎస్సీ వర్గీకరణ విషయమై పార్లమెంట్లో చర్చించకపోయినా, కేంద్ర ప్రభుత్వం ఎటువంటి సూచన చేయకపోయినా నారా చంద్రబాబు నాయుడు ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది రాజ్యాంగ విరుద్ధమైనది. ఈ కమిషన్ని తీర్పుని ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు తీవ్రంగా వ్యతిరేకించడమైనదని అన్నారు.
కొనసాగిస్తాం కొనసాగిస్తాం, అడ్డుకుంటాం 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 సుప్రీంకోర్టు తీర్పుని. మేము
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నానండి. ఈరోజు ఎస్సీ వర్గీకరణ కమిషన్ ఏకసభ్య కమిషను
వెనక్కి
కాకినాడ జిల్లా రావడం జరిగిందండి. ఈ కమిషన్ పర్యటనని
జెండా పట్టుకున్నాను.
మేము వ్యతిరేకించడానికి మా రిప్రజెంటేషన్ తీసుకొని, మెమోరాండం తీసుకొని రంగరాజన్ మిశ్రా కమిషన్కి సమర్పించడం జరిగిందండి. ఈ మెమోరాండంలో ముఖ్యమైన అంశాలు ఏంటంటే, అసలు స్వాతంత్ర్యానికి పూర్వమే భారతదేశంలో అంటరాంతనం మీద ఈ రిజర్వేషన్ ఏర్పడ్డాయండి. నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో సైమన్ కమిషను భారతదేశంలో పర్యటించినప్పుడు భారతదేశంలో వివిధ జాతులు ఎదుర్కొంటున్న సమస్యల మీద వినతులు తీసుకోవడం జరిగింది ఆ కమిషన్. అందులో భాగంగా ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో అంటరాని కులాలు అస్పృశ్యత మీద ఒక సమగ్రమైన నివేదికని వారికి అందజేయడం జరిగిందండి. దాంట్లో భాగంగానే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గుర్తించి నిమ్న కులాల నాయకుడిగా గుర్తించి నైన్టీన్ థర్టీ టూలో లండన్లో జరిగిన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి వారిని ఆహ్వానించడం జరిగిందండి. ఆనాటికే గాంధీ గారు ఎర్రవాడ జైల్లో సత్యాగ్రహం చేస్తున్నారండి. ఎస్సీలకి ప్రత్యేక నియోజకవర్గాలు ఉండకూడదు, హిందూ మతం పతనం అవుతుందని చెప్పి ఆయన ఎర్రవాడ జైల్లో సత్యాగ్రహం చేశారండి. కానీ nineteen thirty two round table conference వారు కూడా ఈ విషయం మీద బ్రిటిష్ వారితో చర్చించడానికి లండన్ వెళ్ళడం జరిగిందండి. ఆ లండన్ వెళ్ళినప్పుడు అక్కడ అంబేద్కర్కి గాంధీ గారి మధ్య ఒక ఒప్పందం కుదిరిందండి. అదే పూనా ఒడంబడికండి. ఆనాటి జనాభాని దృష్టిలో పెట్టుకొని పదిహేను శాతంగా లెక్కించి రిజర్వేషన్ని ఇవ్వడం జరిగిందండి. స్వాతంత్రానికి పూర్వమే ఈ అంటరాని కులాలకి ఈ రిజర్వేషన్ కల్పించడం జరిగిందండి. ఇటువంటి పరిస్థితిలో ఈ రోజున ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని ఒక సామాజిక రుగ్మత మీద ఇచ్చిన ఈ రిజర్వేషన్ని ఈ దేశంలో అంబేద్కర్ని వ్యతిరేకించే అగ్రకుల రాజకీయ పార్టీలన్నీ కుట్రబన్ని ఈ రిజర్వేషన్ని లేకుండా చేయాలన్న ఉద్దేశంతో ఇందులో గతంలో రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందండి. ఇది చెల్లదో, సూక్ష్మ విభజన చెల్లదు, ఏ విధమైన సమతుల్యం దెబ్బతింటుంది అని ఒక తీర్పు ఇవ్వడం జరిగిందండి. కానీ ఎక్కడో పంజాబ్లో జరిగిన పరిణామాలని దృష్టిలో ఉంచుకొని దేశ ప్రధాని అయిన నరేంద్ర మోడీ గారు ఎంఆర్పిఎస్ నాయకుడు మందాకృష్ణని వెంటబెట్టుకొని వారు హైదరాబాదు మాదిగలు ఏర్పాటు చేసిన వేదిక మీదకు వచ్చి నేను వర్గీకరణ చేస్తానని అప్పటికి సుప్రీంకోర్టు ఏ విధమైన తీర్పు ఇవ్వలేదండి. కానీ వారికి ఆయన వాగ్దానం చేశారండి, మీకు వర్గీకరణ చేస్తాను, మీకు అండగా ఉంటానండి. సుప్రీంకోర్టు ఆవిడ సుప్రీంకోర్టు ఒక చిన్న సలహా ఇచ్చిందండి, వర్గీకరణ చేసుకోవచ్చు, అది రాష్ట్రాలకు అధికారంలో కట్టబెడుతూ ఒక సలహాలు ఇచ్చిందండి సుప్రీంకోర్టు సిజే చంద్రచూడ్ గారు. కానీ ఈరోజు ఆ తీర్పు పార్లమెంట్లో చర్చ జరగాలండి. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకి సూచన చేయాలండి. కానీ ఇటువంటి ఏ విధమైన చర్యలు చేయకుండా ఈరోజు నేటి ముఖ్యమంత్రి, ఆనాడు ఎస్సీ వర్గీకరణ తీసుకొచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేసి ఏ విధమైన అనుమతి లేని, శాస్త్రీయ దృక్పథం లేని ఈ అంశాన్ని ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా గారిని ఏర్పాటు చేయడం జరిగిందండి. దీన్ని ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు తరఫున మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామండి. ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే, మేము ప్రాణాలు త్యాగం చేసైనా సరే ఈ వర్గీకరణ చట్టాన్ని అడ్డుకుంటామండి. స్వర్గీయ పివి రావు గారు గతంలో ఈ చట్టాన్ని సుప్రీంకోర్టు తీర్పు ద్వారా, ఎస్సీ ఎస్టీ కమిషన్ ద్వారా తన వాదన వినిపించి ఇది చెల్లదు అని ఎస్సీ కమిషన్ ద్వారా చెప్పడం చెప్పించడం జరిగింది, సుప్రీంకోర్టు తీర్పు ద్వారా చెప్పించడం జరిగిందండి. కానీ ఈరోజు ఆ తీర్పును రద్దు చేసి మరి సిజిఐ చంద్రచూడ్ గారు ఒక తప్పుడు తీర్పుగానే మేము భావిస్తున్నామండి. అది దురదృష్టం. పార్లమెంట్లో మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ సవరణ చేయకుండా ఏ విధంగా పార్లమెంటు రాష్ట్రపతి అనుమతి లేకుండా, ఆమోదం లేకుండా, చట్టం లేకుండా ఏ విధంగా ఈ కమిషన్ ఏర్పాటు చేశారండి ఈయన చంద్రబాబు నాయుడు గారు? చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో, రాబోయే ఎన్నికల్లో మాలలో నిన్ను మట్టి కరిపిస్తారు. గతంలో రెండు సార్లు పది సంవత్సరాలు నిన్ను మట్టి కరిపించారు. మరలా మేము రాబోయే ఎన్నికల్లో నిన్ను ఓడించి తీరుతామని ఇది మాలల పంతంగా ఈరోజు మీకు ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తాను. జై భీమ్. ఇంతటితో నా ప్రసంగం. రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందండి. అక్కడ దాదాపుగా మా వాదనంతా వారికి వినిపించడం జరిగిందండి. తర్వాత రెండు వేల మంది సంతకాలు సేకరించి మేము కమిషన్కి సమర్పించడం జరిగిందండి. Thank you.